ఈ అంటే గార్డెన్ అనేది మనకున్న చిన్న పరిధిలో మామిడు మొక్కలు ఉన్నాయి మన మన పొలంలో ప్రతి దాంట్లో ఇందులో ఉన్న నలభై యాభై మొక్కలు ఉన్నాయండి ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ అండి ఈ వెరైటీ ఇది ఉన్నది ఇది ఏంటంటే పనస అండి దీని వయసు నాలుగు సంవత్సరాలు అండి ఇది ఇంకో నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది అండి అది సీతాఫలం టూ ఇయర్స్ అండి ఈ వారం వారంతా కూడా సీతాఫలం వేసానండి ఈ ప్రహరీ గోడకి చేర్చి కాంపౌండ్ వాళ్ళకి చేర్చి అన్ని కూడా సీతాఫలాలు ఉంటాయండి ఫస్ట్ స్టెప్పు సెకండ్ స్టెప్పు అనేది మామిడి చెట్టుతోటి ఉంటుందండి ఆ తర్వాత వచ్చి వెలగ చెట్టు అండి ఇది వినాయకుడికి బాగా ఇష్టమైనది ఇది ఒక ఫ్రూట్ అండి అవునండి ఇది మొన్నకి మొన్నటిదాకా చాలా కాయలు ఉండేవి మేము కొయ్యటం జరిగింది ఇది వేలగ పండు ప్లస్ వెలక్కాయ పచ్చడి అనేది చాలా ఫేమస్ దీన్ని పెరుగుతోటి పచ్చడి చేస్తారు చాలా బాగుంటుంది మీరు ఎవరైనా ఎప్పుడైనా టేస్ట్ చూసే ఉన్నారో చూడలేదో నాకు తెలీదు ఇవి ఇవి వచ్చి వన్ టూ త్రీ ఫోర్ ఈ బంగిన బిల్లండి ఇవేమో దిస్ ఈస్ కొబ్బరి మావిడి అంటే కేజీ కేజీ పైన వస్తాయండి ఇవి ఇది రసామృతం అండి అన్నీ రెండేసి రెండేసి ఉంటాయి ఇది వచ్చి కల్లంకారు మామిడు అండి వచ్చి పండూర మామిడు ఇది ఇది ఇదేమో సపోటా అండి ఇది వచ్చి శశామృతం అండి ఇలాగా మీకు తెలిసినవి అన్నీ అది ఇది బ్రీడింగ్ సెక్షన్స్కి అలా రెండు స్పెట్లను వేసి మేము బ్రీడింగ్ చేయటం జరుగుతుంది అంటే మాకున్న పరిధిలో ఇది మా యొక్క సంస్థ అండి ఇది మా టైగర్ అండి ఇది డోగో అర్జెంటీనా దేని వయసు వచ్చి దగ్గరగా పదహారు నెలలు ఇది చిన్నప్పుడు వెరీ గుడ్ డాగ్ మోస్ట్ డేంజరస్ డాగ్ అండి వరల్డ్ నెంబర్ వన్ ఫైవ్ డాగ్స్ లో ఇది ఒకటి వరల్డ్ ఫైవ్ లో ఉందండి ఇది డోగో అర్జెంటీనా అర్జెంటీనా డాగ్ ఇది సెక్యూరిటీ గార్డెనింగ్ డాగ్ ఇది వాచ్ డాగ్ అండి చాలా డేంజరస్ డాగ్ నైట్ నైట్ ఎవరన్నా వస్తే దీని పంచ్ చాలా దీని టీత్స్ కానీ చాలా బలంగా ఉంటాయి చాలా మంచి డాగ్ గట్టిగానే ఉంటుంది ఇంకో రెండు మూడు నెలలకు వాడచ్చండి లేకపోతే వైజాగ్ లో రెండు ఉన్నాయండి కాకినాడలో ఒకటి ఉంది చాలా తక్కువ ఉన్నాయి ఆంధ్రాలో మంచి రేంజ్ పప్పి వచ్చి లక్ష రూపాయలు అమ్ముతారు లేకపోతే పాతి వేలు అలాగా అంటే ఇది కూడా ఏంటంటే క్యారెక్టర్స్ని పెట్టండి ఎంత బ్లడ్ లైన్ ఎంత బాగుంటే అంత డబ్బులు ఎక్కువ ఉంటాయి బ్రెజిల్ని తీసుకొస్తే ఒక రకం ఇండియాలో పుడితే ఒక రకం అందువల్ల ఏంటంటే ఆ క్యారెక్టర్ని బట్టి మీ వీటికి రేట్ అనేది ఉంటుంది ప్రతి డాగ్కి కూడా టైం పడుతుందండి వీటికి కొంచెం కూలింగ్ ఉన్న ప్లేస్ పర్వాలేదు దేనికైనా కొంచెం అవ్వగలవు మనం అలవాటు చేస్తే దేనైనా మనం అలవాటు చేయటాన్ని బట్టి ఉంటుందండి కాకపోతే కొన్ని కుక్కలు చాలా కొంచెం ప్రమాదం ఫుడ్ ఏంటి నేను ఏ కుక్కైనా నా సొంత ఫీడే పెడతానండి అన్ని రకాల పప్పులు ఆడించేసండి అవి ఉడకబెట్టి కోడిగుడ్డు బౌల్ దాంట్లో వేసి మిక్స్ చేసండి కొంచెం మజ్జిగేసి పెడతాను ఒకటే ఫుడ్ నేను చికెన్ కానీ మటన్ కానీ అటువంటివి పెడతాను ఇస్తాను సార్ నేను ఫీడింగ్ టూ టైమ్స్ ఇస్తాను ఇక్కడ మన ఏదైనా మీకు ఏంటంటే మనం కూడా అధిక ఉష్ణోగ్రతను మనం కూడా బేక్ చేయలేకపోతున్నాం ఉండలేకపోతున్నాం అవి కూడా అంతేనండి కాకపోతే తగనంత మాత్రాన్ని మీరు లో టెంపరేచర్ అంటే మరీ అక్కర్లేదు ఓ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అయితే ఇబ్బంది ఉండదు మరి ఫార్టీ ఫార్టీ ఫైవ్ రేంజ్ లో అయితే కొంచెం స్ట్రగుల్ అవుతాయి ఇదే డాక చాలా ఉన్నాయండి మన దగ్గర ఇది వచ్చి బెల్జియం మిలం ఇది దీన్ని మా ఫ్రెండ్ ఒక ఆయన ఇచ్చాడు మంచి వాచ్ డాగ్ ఇది చాలా స్మార్ట్ అండ్ చాలా స్పీడ్ డాగ్ ఇది మనిషి చెప్పినట్టుగా కూడా వినటానికి మంచి అనువైన డాగ్ ఇది కాకపోతే మనం పెంచే విధానాన్ని బట్టి ఉంటుంది చాలా హై స్పీడ్ అండ్ చాలా స్మార్ట్ డాగ్ విత్ మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు కొంతమంది రోజు ఇట్లా చికెన్ పెడతారు కొంతమంది రాయల్ కన్నాలు పెడతారు నాలు మజ్జిగ అన్నం పెడతాడు ఆ పదార్థాలను బట్టి ఉంటుంది ఇప్పుడు కొంతమంది రోజు చికెన్ అంటే ఒక అరకే చికెన్ వంద రూపాయలు మళ్ళీ పాలు అంటాడు ఇవి అంటాడు రోజు రెండు వందలు మూడు వందలు పెట్టి వాళ్ళు ఉంటారు డాగ్స్కి నేనైతే ఒక ఫిఫ్టీ రూపీస్ తోటి ఎగ్స్కి ఎగ్స్ అన్నిటితో అయిపోద్ది ఈ దొడ్లో కూడా ఇంత ఇంత లోడ్ ఉండకూడదు అని అనుకుంటున్నా మీకు ఎప్పుడూ కూడా గ్రోత్ కానీ లేకపోతే జబ్బులు కానీ నిర్దిష్టంగా మనం పిల్లలు చేయించే విధానంలో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిందంటే మొట్టమొదట మనం ఎన్ని చేయించాలి అంతవరకు చేయించగలిగితే మీ క్వాలిటీ అండ్ మోటాలిటీ ఉండదు సర్వైవల్ బాగుంటుంది గ్రోత్ బాగుంటుంది పది ప్లేస్లో మీరు వంద చేయించడం వల్ల మోటాలిటీ కంపల్సరీగా ఉంటుంది మీరు మందుల కోసం ఆళ్ళ నీళ్ళని అడిగి మేతల కోసం ఆళ్ళనీళ్ళని అడిగి ఇవన్నీ నాకు తెలుసునే ఏంటంటే నాకు తెలుసున్నంత వరకు ఉపయోగం లేని పనులు సహజంగా గురక అనేది ఎందుకు వస్తుందండి అది కనిపెట్టాలి గుడక ఏం వాడుతున్నారు మీ కడుపు నొప్పి ఎందుకు వచ్చింది మీరు తినే ఆహారమా నేను డైజెషన్ ఎందుకు లేదు నాని బాగుందా మీకు ఎందుకు బాగలేదు మీరు ఎక్కువగా తినటం వల్ల లేకపోతే మీ యొక్క నడవడిక లేకపోతే మీరు తీసుకునే డైట్ వల్ల ఆధారపడి ఉంటాయండి ఆ కోడికి ఏంటి ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసుకోండి గురకు వచ్చింది గురక్కి కంపల్సరీగా ఈ రోజు మందులు ఉన్నాయి మనిషి మందులు వేస్తున్నా సరిపోతుంది నేను మనిషి దగ్గులే వేస్తాను ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు డివార్మింగ్కి చాలా మంది చాలా రకాల పద్ధతులు పడతారు నేను మూడు రకాలు వాడతాను సార్ ఈ ఈ నెలలో ఒకటి అండి వచ్చే నెల ఒకటి నెక్స్ట్ మంత్ ఒకటి వార్మింగ్ అనేది మనం ఈ రోజు ఇంత ముందు డివార్మింగ్ చేసేవాడిని కాదు ఎందువల్ల ఇప్పుడు చేస్తున్నానంటే నేను అధిక సంఖ్యలో పెంచుతున్నాను అడ్డమైన గడ్లు పెడుతున్నాను కనుక డీవార్మింగ్ చేయవలసిన టైం వచ్చింది ఆ కొన్ని అనివాహక కారణాల వల్ల మనం డీవార్మింగ్ కానీ ఇంకోటి కానీ చేయవలసి వస్తుంది ఆ డీవార్మింగ్ ఫైబర్జన్ కానీ లేకపోతే ఏంటన్నారా మీరు ఆల్బెండోజర్ కానీ లేకపోతే ఇంకోటి ఉందండి ఏదో మెడిసిన్స్ ఉన్నాయి ఆ మూడు ఏంటంటే ఈ ఈ ఈ నెల ఇంకోటి చెప్తే ఇంకో అలా మార్చు మూడు నెలలు మార్చు అనమాట అవున అంతకు మించి చేసేది ఉండదు అప్పుడప్పుడు నాకు ఏమైనా టైం ఉంటే ఒక్క అనేది నానబెట్టి దాన్ని ఏ పరిధిలో ఏ మోతాదుకి ఎంత వేయాలనేది అప్పుడు నేను చూసుకునేస్తాను పచ్చ ఎండ పచ్చి చెక్క మనకు దొరకదు కనుక ఎండ ఒక్కే వేస్తుంది ఇప్పుడు యాక్చువల్గా మనం ఇంత చేసి ఇంత చేసినా సరే ఉన్నటువంటి వన్ ఏదైనా ఒక కోడి వన్ మంత్ కానీ టూ మంత్ త్రీ మంత్ అనేది మైక్రోన్యూట్రియట్ వాల్యూ డెఫిషియన్సీ వచ్చిన కోడిలో ఐడెంటిఫై నడవడిక వల్ల అండి ఆ నడిచే విధానం వల్ల తీసుకునే డైట్ వల్ల అది తీసుకునే డైట్ ఇప్పుడు మీరు ఆరోగ్యం బాగపోతే మీరు తింటారా అది అంతే అప్పుడు మీరు ఐడెంటిఫై చేయాలి ఓహో ఈ కోడి మౌనంగా ఉంది లేకపోతే అనారోగ్యంగా ఉంది అనేది మీరు ఐడెంటిఫై చేయాలి కోడి కూడా అనారోగ్యం వచ్చినప్పుడు మీరు తీసుకోవద్దు ఒకవేళ తీసుకుంటే అది చచ్చిపోద్ది అంటే అది వేరు అది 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 వేరు మీకు నేను చెప్పింది వేరు డైజెషన్ గురించి చెప్పా మేత మేత అరగపోవడం వల్ల వచ్చింది దాని గురించి చెప్పాము ఎప్పుడైనా విటమిన్ డిఫిషియన్సీ రావడం వల్ల అది మనం నేర్చుకోవాలి ఏంటంటే ఎండు తెగుల ఇది లివర్కి సంబంధించిందా లేకపోతే కాళ్ళు నుంచి బాడీ దాకా ఎంటి ఎండిపోతుంది మొహంలో దాని యొక్క కలయం అయింది తెలిపి ఎందుకు వచ్చింది ఎరుపు ఎర్రగా ఉండాలి కదా అని ప్రతి ఒక్కడికి కోళ్ళి మేపువాడు తెలుసు ఇది నాకేదో తెలుసను కాదు కోళ్ళు మేపోవాడు ప్రతి ఒక్కడికి తెలుసు కోడిపోయి నేరం చేసింది ఇప్పుడు చేస్తాడు అదే నాలుగు రోజుల ముందు వారం రోజుల ముందు ఐడెంటిఫై చేయగలిగితే దేనికైనా మీరైనా సరే తగిన డోస్ తోటి సరిపోద్ది కాకపోతే మీరేంటి నేను చెప్పాను కదా వీఆర్ నాట్ డాక్టర్స్ మనకు ఎవరో డాక్టర్లు లేరు మనకు మనమే మనకు మనమే ప్రయోగాలు చేయాలి మనకు మనమే నేర్చుకోవాలి ఎవడో నాలంటాడు కొనకేసిగాడు ఎవడో చెప్తాడు మనం చెప్పేందుకు గొప్ప వాళ్ళు మాత్రం కాదు అందుకని మీకు పదే పదే నేను చెప్పడం ఏంటంటే మీరు ఏం వాడుతున్నారు మీరు ఎలా చేయితారో మీరు కోడిగాడు అని చెప్పి కూర్చుంటారంటే యు కెనాట్ యూ కెనాట్ సే అబౌట్ దాట్ ఏంటంటే బేసికల్గా మీరు చేసే పని మీద మీకు దృష్టి అనేది కేంద్రీకరించి ఉండాలి దాన్ని మీరు సంకల్పించుకోవాలి ఈ ఈ పని నేను చేస్తున్నాను నేను చేయగలను అప్పుడే మీరు చేసే పని మీద ఫలితం ఉంటుంది ఫలితం అనేది మీరు ఇప్పుడు జాయిన్ చేస్తున్నారు మీరు కష్టపడితే హైదరాబాద్ నుంచి మీరు ఇక్కడికి వచ్చారు ఒక కేసీఆర్ రాజుని కలవటానికి ఎందుకు రావాలి మీరు మీరు కష్టపడితేనే మీకు పేరు వస్తుంది అదే మీ కంపెనీకి కానీ ఏమీ లేకుండా మీ దగ్గరికి వచ్చి ఆవిడ తీయించుకుంటాడు లేదా నేనేమీ చేయకుండా ఇంట్లో కూర్చుంటే కోళ్ళు ఎందుకు బాగుంటాయి మీరు ఎందుకు వస్తారు నా దగ్గర నా దగ్గర ఉందో లేదో నాకు తెలియదు కానీ నా కోళ్ళ దగ్గర అయితే సత్తా ఉంది అందుకే మీరు వచ్చారు అంతే కదండి అందువల్ల ఏంటంటే ప్రతి వ్యక్తి తనకు తానుగా తెలుసుకోవాలి ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం చెప్తారంటే చూచలే అసలు వాడు ఎందుకు వస్తున్నాడు అనేది ముఖ్యం ముందు ఫస్ట్ వాడు ఈ కోళ్ళు ఎందుకు వస్తున్నాయి అందరూ చెప్తారు మీరు కోళ్ళు పెంచుకోండి అసలు మీరు పెంచకండి ఈ దొంగోళ్ళు వాళ్ళు ఈ బ్రీడ్ ఎవరో ఆ బ్రీడ్ ఎవరు ఎవరో లేకపోతే ఇది ఇస్తారో అది ఇస్తారో మోసాలు జరిగితే ఇందులో మోసాలు గీసాలు ఏముండవండి అసలు ఎవడ ఎవడ ఎవడు బ్రతుకుదేరి వాడిది ఎవడ కష్టాలు వాడివి ఎవడ పన్ను వాడిది ఇందులో కోడి పన్నులు అంత నిజాయితీ ఇంకెక్కడా లేదు ఎక్కడ చీటింగ్ ఉండదు లక్షల లక్షలు ముక్కు మోహడి తోటి ఆ బరిలో కాసుకుంటారు డబ్బులు తీసుకోకుండా పన్నెం కాసేది ఇది ఒక పన్నం కోడి పన్నులో మోసం లేదు అందరూ మోసాలు ఉన్న ఆ కత్తులు అవన్నీ నాకు తెలియదు ఉండొచ్చేమో ఇంత పెద్ద వర్షంలో కత్తిల మోసాలు ఉండొచ్చో లేకపోతే ఉదిలివేడు మోసం ఉండొచ్చు అది ఆడ కర్మ సో వాళ్ళ గురించి మన పందాలు మానేయం జాగ్రత్తలు తీసుకుంటాం అంతే ఉంది ప్రతి దాంట్లోనే చెడ్డ ఉంటుంది ఉద్యోగం చేసి లంచాలు తీసుకుంటాడు ఇట్లో మోసాలు చేయొచ్చు తేగాడ్ల మోసం చేయొచ్చు లేకపోతే ప్రతి ఇతర ఇతర అన్నిటిలోనే మోసాలు చేయొచ్చు ఏమంటారు అందులో ఇందులో కూడా లేదని నేను అన్నం నాకు తెలుసు నాకు తెలుసుండి దీని అంత నిజాయితీగా వేసేవాళ్ళు ఎవరు లేరు